రానా చాలా కాలం తర్వాత ఇప్పుడు కొత్త సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. కొత్త దర్శకుడు కిషోర్కి ఈ అవకాశం దక్కింది. విరాట పర్వం తర్వాత ఆ సినిమా పూర్తయి 2 సంవత్సరాలు అయినప్పటికీ ఇంతవరకు పూర్తిస్థాయి నిడివి పాత్రల్లో సినిమా చేయలేదు. కానీ అక్కడక్కడ అతిథి పాత్రల్లో మెరుస్తున్నాడు రానా. రీసెంట్గా కల్కి ప్రమోషన్లో భాగంగా ఆయన చేసిన ప్రమోషన్ సినిమాకు చాలా కలిసొచ్చింది. బాలీవుడ్లో రానాకు ఉన్న పరిచయాలు మన తెలుగు సినిమాలు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కావడానికి ఎంతో సహాయం చేసిందని చెప్పాలి. బాహుబలి 1 రిలీజ్ అప్పుడు నిజానికి తెలుగు సినిమా అంత పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవ్వడానికి రానానే కారణమని చాలాసార్లు మేకర్స్ చెప్పారు. రానాకు కరణ్ జోహార్ మంచి ఫ్రెండ్ కావడంతో ఆనాడు బాహుబలి 1 రిలీజ్ అప్పుడు కరణ్ జోహార్ని సాయం అడిగి హిందీలో రిలీజ్ అవ్వడానికి రానా పూర్తి స్థాయి న్యాయం చేశాడు. ఆ సాయం తర్వాత బాహుబలి 1, 2 ఎంత పెద్ద విజయాలు సాధించాయో మనకు తెలియంది కాదు. అయితే రానా అప్పుడప్పుడు పెద్ద సినిమాల్లో, చిన్న సినిమాల్లో కూడా ఆయనకు నచ్చిన వేషం దొరికితే, ముఖ్య పాత్రలు అనిపిస్తే మాత్రం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా చేసిన సందర్భాలు చాలానే ఉన్నాయి. ఆయన ఫ్యాన్స్ పూర్తి స్థాయి సినిమాలో చూడాలనుకున్నప్పటికీ అభిమానులను కూడా సంతోషపరచడానికి రానా చాలా ప్రయత్నాలు చేశారు. అందులో భాగంగానే టీవీ షోస్ కూడా చేశారు. ఇప్పుడు పూర్తి స్థాయి సినిమా రావడంతో మరో 2 ఏళ్ళు తప్పక ఆ సినిమాపై ఉండాల్సిన పరిస్థితి. కొత్త దర్శకుడు కిషోర్ చేస్తున్న ఈ ప్రయత్నం సక్సెస్ అవ్వాలని, రానా కెరియర్లో ఇప్పుడు రూపుదిద్దుకుంటున్న సినిమా గొప్ప సినిమాగా నిలవాలని వెంకీ అభిమానులు, రానా దగ్గుబాటి అభిమానులు కోరుకుంటున్నారు.